విజయవాడ అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి దేవుని యొక్క నామం పేరిట ఏసు క్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట పేరు పేరున ప్రత్యేకమైన వందలను తెలియపరుస్తూ ఉన్నాం విజయవాడ మహానగరంలో మరి పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వ కాలంలో నిర్మించబడిన ఈ దేవాలయం రేపటికి అనగా మరియు ఫిబ్రవరి పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నూట ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎంతో గంభీరమైన అద్భుతాలను మరియు ప్రపంచానికి దేశానికి రాష్ట్రానికి తెలియపరుస్తూ ఉన్నారు ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వంలో చాలామంది మిషనరీస్ ఇక్కడికి వచ్చినప్పుడు వారిలో ప్రాముఖ్యంగా హానిసంగా ఈ ప్రాంతంలో క్రైస్తవ పరిచర్య చేసి ఈ గొప్ప దేవాలయము వారు వారి యొక్క మిస్సెస్ సహకారంతో నిర్మించి క్రైస్తవ సమాజానికి ఒక అలమానికముగా ఒక మంచి క్రీటముగా ఉంచి ఉన్నారు అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరంతరాయముగా ప్రార్థనలు జరపబడిచి ఉన్నారు అనేక మంది నాయకులు నాయకురాలు మరి సంఘం నుంచి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచి ఎన్నెన్నో మరి పదవులను అలంకరించి చాలా ఖ్యాతిని గడించి క్రైస్తవ సమాజానికి పేరు ప్రఖ్యాతలు సంపాదించి ఉన్నారు అదంతా మరి మేము చెప్పటానికి ఏమాత్రము వెనకాడటం లేదు ఎందుకు అంటే జరిగిన సత్యం ఈ దేవాలయంలో పనిచేసిన పరిచర్య చేసిన యాజకులు చాలా వరకు పీఠాధిపతులుగా పట్టాభిషేకం గావించబడి కృష్ణా గోదావరి అధ్యక్ష కన్నా డైసీ బిషపులుగా పనిచేసి ఎంతో ఖ్యాతి గడించి ఉన్నారు ఇప్పుడు పనిచేస్తున్న పరిచర్య చేస్తున్న పీఠాధిపతులుగా ఉన్న రైట్ తండ్రి గారు కూడా ఇక్కడ నుంచే మరి పీఠాధిపతులుగా వెళ్ళటం మా అందరికీ చాలా సంతోషదాయకం అంతేకాకుండా ఇక్కడ పనిచేసిన యాజకులు నాయకులు ఎన్నో పలు పలు విధాల పదవులను అలంకరించి చర్చి యొక్క అభివృద్ధిలో కీలక పాత్రదారులుగా ఉండటం చాలా సంతోషదాయకం ఈ నూట ఇరవై ఐదు సంవత్సరాల పండుగల సందర్భంగా మేము పదిహేను పదహారు పదిహేడు తారీఖులలో చాలా గొప్పగా మరి సాయంత్రం వేళలో దేవుని వాక్యాన్ని అనేకులకు సువార్తను ప్రకటిస్తూ సంతోషంగా ఆ దేవుని స్థితిస్తూ ఉన్నాం క్రైస్తవులే కాకుండా క్రైస్తవేతరుడు మన హైందవ సహోదరుడు ముస్లిం సహోదరుడు ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవాలయంలో ప్రారంభం చేసుకుని దేవుని నమ్ముకుని అనేక మంది వారి యొక్క జీవితాలను గొప్ప అద్భుతాలను చూస్తూ ఉన్నారు వాటన్నిటిని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తూ ఈ నూట ఇరవై ఐదు సంవత్సరాల పండుగలను ఘనముగా మరి సిఎస్ఐ సౌత్ ఇండియా కోఆడినేటర్ మోస్ట్ రైట్ ట్రావెలెంట్ కె రూబేన్ మార్క్ తండ్రి గారు మన మధ్యలోకి వస్తువులు మమ్మల్ని దీవిస్తూ ఉన్నారు అందుని బట్టి కూడా ఎంతగానో మేము సంతోషిస్తూ ఆ దేవాది దేవుని ఇంకా కనపరుస్తూ ఉన్నాం ప్రజలందరికీ తెలియపరిచేది ఏమిటి అంటే ఈ దేవాలయము ఒక అద్భుతమైన దేవాలయం ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎంతో మంది ఇక్కడ ప్రార్థనలు చేస్తున్న వారు చాలా పేరు ప్రఖ్యాతం సంపాదించుకున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ దేవాలయంలో వచ్చి ప్రార్థనలు చేసుకుని సంతోషముగా మీ కుటుంబాలను మీ జీవితాలను ఇంకా ఎంతో ఎత్తుకు ఎదిగింప చేసుకోవాలని కోరుకుంటూ మరి ఈ కాలంలో సంఘ కాపరిగా ఉన్న నేను రెవరెండ్ పండు అందరినీ కోరుతూ మా కమిటీ కార్యష్ కమిటీ అలాగే అసిస్టెంట్ మాస్టర్స్ అందరూ ఇక్కడ చేరి ఉన్న కౌన్సిల్ మెంబర్స్ ఉమెన్ ఫెలోషిప్ అందరూ సంఘ స్కూల్ టీచర్స్ మేమందరము కలిసి మీ అందరినీ ఈ పండుగలకు ఆహ్వానిస్తూ ఉన్నాము అందరికీ ఆ దేవాది దేవుడు శుభములు కలగజేయము దాకా అమ్మే